Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి గుడివాడ వారి street, Vijayawada, Sivalayam street, 1 town. మీకు అడ్రస్లో ఏం డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు బ్లాగ్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉండబోతుంది. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆఫర్స్లో ఉన్న పట్టు శారీస్ అయితే సూపర్ డూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. Welcome to Nirmala silk.
Hi అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, రాముల గుడి, గుడివాడ వర్షిప్ షాప్ అండి. ఎవరైనా రాగలంటే స్క్రీన్ మీ నెంబర్ని సంబంధించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే సార్, ఈ రోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఈ రోజు వీడియోలో మనం లాస్ట్ టైం వీడియో మనం 799 ఒక పట్టు చీరలో వీడియో చేస్తాం మేడం. అది చాలా మందికి రెస్పాన్సివ్ లేకపోయాం, స్టాక్ కరువు ఉంది.
ఓకే,
బట్ ఇప్పుడు మన దగ్గర ఫుల్ స్టాక్ వచ్చింది మేడం. మళ్ళీ కొత్తగా రీస్టాక్ చేస్తాం.
రీస్టాక్ చేశారు.
ఇవన్నీ యాక్చువల్గా అండి 1300-1400 పట్టు చీరలు అండి.
Yes. ఓకే okay,
ఇవన్నీ ధర్మవరం అండి. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ వస్తాయని చెప్పానండి. స్మాల్ మిస్టేక్స్ వల్ల మనం ఇచ్చే రేటు 790 అండి. Yes madam, same range లో కట్టి కొత్త స్టాక్ వచ్చింది చూడండి.
799 rupees only. Okay, wow,
పళ్ళు వచ్చి శారీ మొత్తం అండి.
okay, golden sari, beautiful sari.
ఇది కట్చింగ్ పాయింట్ అండి, ఇది blouse అండి.
Okay okay sir.
ఇప్పుడు మన దగ్గర ఒక 100 డిజైన్స్ వచ్చినాయి మేడం.
ఓకే,
మీకు ఒకసారి ప్రతి శారీ షేర్ చేస్తాం మేడం.
yeah, single sari courier చేస్తారా సార్?
సింగిల్ శారీ కూడా చేస్తాం మేడం, నో ప్రాబ్లం. చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్ అని ఈ రేట్ ఇస్తాం, లేకపోతే ఈ రేట్కి ఎక్కడ రాదండి మనకి.
Okay, wow, lavender shade, silver shade, okay, radium colour,
గరుడ పట్టు కూడా వచ్చాడు మీ రేట్లో.
okay,
మీరు పెట్టుకోవడానికి చూసింది అలా పెట్టు తీసి డబ్బు అన్ని మిక్స్ లాట్ అండి.
yellow colour. అన్ని మిక్స్ లాట్లో వస్తాయా సార్ ఇవి కూడా? ఓకే,
అది
yes sir.
ఒక 100 150 డిజైన్స్ ఉన్నాయండి రెడీగా.
వావ్, అన్ని స్మాల్ వీవింగ్ మిస్టేక్స్ అనమాట.
స్మాల్ అండి, చాలా స్మాల్. ఇది
యా, Okay.
Green colour అండి.
Wow! Yellow colour, golden colour. Wow! Beautiful sir. Half white. Okay. Golden colour saree with pink colour. Okay. Peach colour with silver zari. Okay. Green colour. Okay. Wow!
ఒక 150 డిజైన్స్ వస్తాయండి.
Okay sir. Light colours, dark colours, mix colours. Green colour.
ఏవైనా తీసుకోండి, ఓన్లీ 799 అండి.
Wow!
ఇది సార్ చాలా బంగారం.
Wow! Beautiful sir. Leaf design. Light colour.
చూస్తున్నాక చాలా డిజైన్స్ ఉన్నాయి. ఒక షాప్ లో విజిట్ చేయండి దీనికోసం అయితే చాలా డిజైన్స్ వస్తాయి మీకు.
Sir next time collection చూపిపోతున్నారు.
నెక్స్ట్ ఉప్పాడ పట్టు శారీస్ అండి. మంచి క్వాలిటీ, మంచి మెత్తటి క్వాలిటీ మేడం.
ఓకే.
బుటాస్ వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
Wow!
Okay sir.
బుటాస్ అంతా శారీ వచ్చి పళ్ళు అండి ఇది.
ఓకే.
శారీ మొత్తం బుట్టా వస్తుంది.
వితౌట్ బార్డర్ వస్తాయా సార్ ఇవి ఉప్పాడ శారీస్ అంటే?
బార్డర్ రావు ఇవన్నీ. యాక్చువల్గా 750 ఆ రేట్ అండి, బట్ బార్డర్ లెస్ శారీస్ అని.
ఓకే.
దానివల్ల మనం కస్టమర్స్కి ఇచ్చే స్పెషల్ రేట్స్ అండి. ఏ శారీస్ అయినా తీసుకోమని కేవలం అంటే కేవలం 1100కి 3 మేడం.
ఓకే.
వీటిలో కలర్ డిజైన్స్ చూపిస్తాం మేడం. ఫస్ట్ కలర్, Yes madam, రెండో డిజైన్, మూడో డిజైన్, నాలుగో డిజైన్, ఐదో డిజైన్, ఇలా మన దగ్గర ఒక 50 డిజైన్స్ వస్తాయి మేడం.
1100కి 3 saris. ఓకే. Okay sir.
ఆరో డిజైన్, eighth design,
Okay.
Ninth design. చాలా బాగుంటాయండి చీరలు మాత్రం, చాలా సాఫ్ట్గా ఉంటాయి మేడం.
చాలా బాగుంది సార్. చాలా సాఫ్ట్‌గా ఉన్నాయి.
పళ్ళు వచ్చి శారీ మొత్తం ఇదండి.
Okay sir.
First అవును మేడం, కాంట్రాస్టింగ్ పళ్ళు వస్తుంది దేనికైనా సరే.
contrasting pallus వస్తాయి. Okay sir. Beautiful.
అయితే ఏంటంటే మేడం ఇవన్నీ 500 పై రేంజ్ అసలు మనం, బట్ ఏంటంటే బార్డర్ లెస్ అని మనం ఈ రేట్కి వచ్చింది అనమాట.
ఓకే.
లేకపోతే ఇవన్నీ చాలా కాస్ట్లీ చీరలండి యాక్చువల్లీ చెప్పాలంటే. ఇవన్నీ కాంట్రాస్టింగ్ పళ్ళు
Wow!
Designs చాలా వస్తాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్.
ఎస్. బ్లూకి peach colour, grey colour, sky blue, violet colour.
చూడండి ఎంత బాగున్న చీరలు అసలు.
Yeah!
Linen
Okay.
పళ్ళు అండి,
ఓకే. ప్రతి శారీకి చక్కగా కాంట్రాస్టింగ్ పళ్ళు వస్తుంది. మంచి రిచ్ పళ్ళు. Yeah sir.
చాలా బాగుంటుంది మాకు.
Lavender, blue,
అన్ని డిజైన్స్ అన్నమాట, చాలా చక్కగా ఉంటాయి మేడం అసలు ఆ ఐటమ్ మాకు.
grey. Okay.
ఏమైనా తీసుకొచ్చండి, కేవలం అంటే కేవలం 1103 అండి.
ఓకే. 1100కి 3 saris. Okay sir. Next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
మంచి డిజైనర్ పట్టు శారీస్ మేడం, ఇది కూడా చాలా క్లాస్ ఐటమ్ అండి.
ఓకే. వావ్!
ఎంత క్లాస్ ఉందో. పళ్ళు వచ్చి మంచి స్వాన్ డిజైన్ ఇచ్చాడు.
ఎస్.
క్వాలిటీ చూస్తే చాలా అద్భుతంగా ఉంది క్వాలిటీ మాకు.
ఓకే. ఓవరాల్ శారీ వచ్చేసి సిల్వర్ జరీ కట్ చెంగు.
టచింగ్ పాయింట్ బ్లౌజ్ అండి.
ఓకే. కాంట్రాస్టింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ అనేది మన దగ్గర డిజైన్స్ వైజ్ గా వచ్చినాయి.
Okay.
Second design, third design, fourth design, ఇంకో డిజైన్ కూడా మారిద్దండి వీటిలో.
ఓకే.
బిగ్ బార్డర్స్ కూడా వచ్చినాయి వీటిలో.
Wow!
ఇవన్నీ 650, 750 ఆ రేంజ్ క్వాలిటీ అండి. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి మిక్స్ లాట్ కింద వచ్చింది మేడం.
Oh!
మన ఇచ్చి ఇప్పుడు స్పెషల్ ఏంటంటే ఏ సైజ్ అని తీసుకుంది కేవలం అంటే కేవలం 450 రూపాయలు అండి. కేవలం 450 అండి.
450 rupees only. ఓకే.
చాలా సూపర్గా ఉంటాయండి శారీస్ మాత్రం.
Tissue.
టోటల్గా ఈ శారీస్.
Okay sir. Okay sir. Next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ఇప్పుడు నేను చూపెట్టే శారీస్ అన్ని single single sarees, single size ప్రతి శారీ రేట్ ఒక వేరు వేరుగా ఉంటాయి madam.
Okay. Single catalogue.
Catalogue cat madam, ఒక్కొక్క శారీ ఒక్కొక్క రేటు.
ఓకే.
ఎవరికైనా ఏ కావాలో నేను చెప్తాను, వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి నాకు చెప్పొచ్చు అనమాట.
Okay sir.
Actually ఇవన్నీ 650 ఐటమ్ మేడం. ఇప్పుడు మనకి ఆఫ్ క్లియరెన్స్ సేల్ ఇస్తాం, 450 రూపీస్ ఉంటాయి.
Okay. Okay sir.
Same item అండి, కలర్ తేడా వస్తుంది. 450 రూపీస్ అండి.
Wow!
ఇట్లా మీకు అన్ని ప్రతిదీ ఒక్కొక్క ఐటమ్ చూపిస్తాను.
హ్మ్.
డోలా సిల్క్ శారీ అండి, 450 రూపాయలు అండి కేవలం.
ఓకే.
కలంకారీ డిజిటల్ బార్డర్ అండి, కేవలం 450 అండి. Designer brasso sari with sequence lace అండి,
వావ్!
సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి.
Okay sir.
పళ్ళు చూడండి ఎంత బాగుందో.
పళ్ళు with tassels.
300 rupees అండి.
Okay.
Designer dola sari zari border అండి, కేవలం 300 అండి.
Okay. 300 rupees only.
Yes madam.
Okay.
Designer white sari lace border కేవలం 200 రూపాయలు అండి.
200 rupees only.
Yes madam.
Okay.
Designer lace work sari madam. ఇవన్నీ offers madam, single single 399 అండి.
Okay. 399 rupees only.
ఇది కూడా designer border sari, designer blouse అండి.
Okay.
Sari చూసి చూడండి ఎంత బాగుంటుందో.
Wow! Chocolate brown.
350 rupees అండి కేవలం.
Okay sir.
First sari చూపెట్టిన దానిలో 450 రూపాయలు అండి.
Okay. Pastel colour.
Kalamkari sari zari border
Okay sir.
350 rupees.
350 rupees only.
Yes madam.
Okay.
Designer Kalamkari sari 300 rupees.
Okay. 300 rupees.
Designer Kalamkari sari చాలా బాగుంటుందండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
Yes.
కేవలం 300 రూపీస్ అండి.
300 rupees only.
మంచి డోలా క్వాలిటీ అండి ఇది.
Wow! First class.
So rate గుర్తించుకోండి, దాని ప్రకారమే ఉంటాయండి.
ఓకే.
ఎందుకంటే సింగిల్ శారీ వేరే వేరేగా ఉన్నాయండి.
Clearance సేల్‌లో.
డిజైనర్ మంచి క్వాలిటీ జిమ్మిచూ అండి, నంబర్ 1 క్వాలిటీ అండి.
వావ్!
Okay sir.
Designer blouse కేవలం 500 రూపీస్ అండి.
Wow!
కేవలం కేవలం 500,
500 rupees only. Okay. Sir ఈ ఆఫర్ ఎన్ని రోజులు ఉండబోతుంది?
ఓన్లీ వన్ డే అండి.
Okay.
Designer brasso sari, organza brasso, designer border కేవలం 300 రూపీస్ అండి.
Okay. 300 rupees.
Designer sari అండి, silk sari, catalogue to catalogue 350 rupees అండి కేవలం.
Okay. Wow! With sequence border.
Designer sari 500 rupees అండి.
Okay. With lace border.
Designer georgette sari 450 rupees అండి.
Okay.
Designer dola sari with designer blouse 400 అండి.
Okay sir.
ఇది కూడా డిజైనర్ శారీ అండి, function wear item 250 rupees కేవలం, only 250.
Yes. 250 rupees only. Wow!
Single single sari, single single rate.
Okay.
Designer మంచి linen sari, zari border కేవలం 475 రూపాయలు అండి కేవలం.
Okay. 475 rupees only.
Next designer lace border sari అండి, 550 rupees అండి కేవలం.
Okay. Okay sir.
ఇప్పుడు నేను చూపెట్టిన శారీ అన్ని సింగిల్ సింగిల్ అండి. రేట్స్ నేను చెప్పండి, దాని ప్రకారం స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి.
Okay. Sir next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
నెక్స్ట్ చూపెట్టేది ఫంక్షన్ వేర్ లెహంగా సెట్స్ అండి.
Wow! Half saris.
Super item అండి, జిమ్మి చూ మీద వచ్చింది,
Okay. Wow!
Party wear collection.
Pista green.
వీటికి బ్లౌజ్ అనేది వస్తుంది మేడం,
Okay sir.
మెడ వరకు ఇస్తారు.
నెక్ ప్యాటర్న్‌లో వర్క్ వస్తుంది. కంప్లీట్ జిమ్మిచూ ప్యాటర్న్.
దుపట్టా చాలా మంచి కట్ వర్క్ దుపట్టా అండి.
ఓకే. బిగ్ సైజ్‌లో కట్ వర్క్ ప్యాటర్న్‌లో దుపట్టా వస్తుంది. Contrasting dupatta.
Yes madam, ఇవన్నీ 1400 నుంచి 1500 రూపాయలు అమ్మే ఐటమ్స్ అండి.
ఓకే.
మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ ఆఫర్ అండి, ఏ లెహంగా సెట్స్ అనేది తీసుకోండి, కేవలం అంటే కేవలం 799 రూపాయలు అండి, కేవలం 799.
799 rupees only.
వీటిలో కలర్స్ కూడా చూడండి.
Yeah!
Second colour అండి,
Okay. Sky blue colour.
ఇది వచ్చి థర్డ్ కలర్ అండి,
Okay sir.
ఇది వచ్చి ఫోర్త్ కలర్ అండి,
Baby pink colour.
ఇది వచ్చి క్రష్ అండి.
Okay. Crush ఫ్యాబ్రిక్‌లో.
చాలా బాగుంటుందండి, అస్సలు మిస్ అవ్వమాకండి క్రష్ ని.
వావ్! బ్యూటిఫుల్.
దుపట్టా చాలా బాగుంటుంది, అట్లానే మంచి డిజైనర్ పీస్ అండి.
కాంట్రాస్టింగ్‌లో దుపట్టా. ఓకే.
సో ఎంత బాగుంటుందో. వీటిలో స్కై బ్లూ కలర్ కూడా వస్తుందండి,
సేమ్ ప్యాటర్న్‌లో 2 colours available.
same pattern 2 colours అండి.
Yes.
Next ఇంకా డిజైనర్ పీసెస్ చూపిస్తానండి. చూడండి ఎంత బాగుంది. మళ్ళీ క్యాట్లాగ్ ని దుపట్టా చూసుకోండి, సేమ్ అదే దుపట్టా వస్తుంది.
Okay sir.
4 colours. Next item
స్పేసా సార్ ఇది?
Jimmy Choo madam.
Jimmy Choo fabric. Okay. Contrasting border and contrasting dupatta with cut work pattern.
Dupatta madam. Second colour ఇది.
Okay.
Third colour ఇది.
Same pattern.
Fourth colour ఇది. నెక్స్ట్ ఇంకో డిజైనర్ పీస్. సో అన్ని హెవీ హెవీ క్వాలిటీస్ మీకు చూపెట్టామండి. రేట్ మాత్రం ఒకటే అండి, 799 అండి. అన్ని 1400, 1500, 1600 అన్ని రకాల క్వాలిటీ కలిసినాయండి మన దగ్గర.
Okay.
Rate అన్ని ఒక యూనిఫామ్ రేట్ పెట్టేసామండి, 799.
Okay. Another pattern. Fully sequence work.
చూడండి.
Double border pattern వస్తుంది. ఓకే.
వీటిలో సెకండ్ కలర్.
Mehndi green.
ఇది third colour, maroon colour.
Okay. Same ప్యాటర్న్లో 3 colours available. Yes sir.
ఏవైనా తీసుకొచ్చండి, కేవలం అంటే కేవలం 799 రూపీస్ ఉంది కేవలం.
Okay.